Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఓవైసీ బ్రదర్సా? ఎవరా ఓవైసీ బ్రదర్స్? owaisi అయినా మల్లారెడ్డి అయినా నాకు ఒకటే. రాజకీయంగా నేనెవరిని పట్టించుకోను. నా పని ముక్కుకు సూటిగా దూసుకెళ్లడమే. ఓవైసీ బ్రదర్స్ అయితేనేంటి, మల్లారెడ్డి అయితేనేంటి, మరొక్కరైతేనేంటి, నాకు అందరూ సమానమే. ఇది hydra చీఫ్ ranganath చెప్పిన మాట. ఓవైసీ బ్రదర్స్ పై ఖచ్చితమైన అంచనా తమకుందని, వారి కట్టడం అక్రమ కట్టడమేనని, దాన్ని ఖచ్చితంగా కూల్చేస్తామంటూ ranganath చాలా స్పష్టంగా చెప్పేశారు. owaisi అయినా ఇంకెవరైనా రాజకీయ నేతలు ఎవరైనా సరే తమ సంస్థ రాజకీయాలకు అనుగుణంగా పనిచేయదు. ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా అక్రమ కట్టడాలు ఏ పార్టీకి చెందినవైనా సరే కూల్చి పారేస్తామంటూ hydra చీఫ్ ranganath సంచలనమైన కామెంట్ చేశారు. దీన్ని బట్టి hydra చీఫ్ ranganath akbaruddin owaisi కి చెందిన Fatima collage పై స్పష్టమైన క్లారిటీ ఇచ్చేశారు. chandrayanagutta బండ్లగూడలో ఉన్న Fatima collage akbaruddin owaisi తన కూతురు పేరుతో ఇటీవలే, అంటే గత ఎన్నికలకు ముందు ఈ కాలేజీని ప్రారంభించారు. అయితే ఈ కాలేజీ నిర్మించిన ప్రాంతం పూర్తిగా చెరువుకు సంబంధించిన ప్రాంతం. అక్కడ చెరువు ఉంది. ఆ చెరువు గుండెల్లో మట్టి నింపి చెరువును మాయం చేసి అక్కడ Fatima collage నిర్మించారు. దూకుడుగా వెళ్తున్న హైడ్రాకు ఈ కాలేజీకి సంబంధించిన పూర్తి సమాచారం అందింది. అనేక ఫిర్యాదులు కూడా వచ్చాయి. దీనిపై ranganath చాలా స్పష్టమైన క్లారిటీ ఇచ్చేశారు. అది కళాశాల. కళాశాలలో విద్యార్థులకు ఇబ్బంది రాకుండా owaisi కి కొంత టైం ఇచ్చాం. వాళ్ళు వెంటనే సర్దుబాటు చేసుకోవాలి, లేకపోతే అది కాలేజ్ అయినా ఇంకేదైనా కూల్చి పారేస్తామంటూ ఆయన, అదే ranganath చాలా క్లియర్ కట్గా owaisi సోదరులకు సందేశం ఇచ్చారు. ఆ కళాశాలలో విద్యార్థులున్నారు, విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నారు, వాళ్లకు కొంత టైం ఇవ్వాలి. అకాడమిక్ ఇయర్ దెబ్బతినకుండా owaisi కి కొంత టైం ఇచ్చాము. వాళ్ళు వెంటనే సర్దుబాటు చేసుకుంటే మంచిది. అది కళాశాల అని ఏమాత్రం ఉపేక్షించబోము, దాన్ని కూడా కూల్చేస్తాము. కానీ owaisi సోదరులు ఆ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోవాలంటూ ranganath చెప్పేశారు. మరోవైపు ముఖ్యమంత్రి revanthreddy కూడా ఫాతిమా కాలేజ్పై స్పష్టమైన కామెంట్ చేశారు. అది కళాశాల గనుక కొంత టైం ఇస్తున్నాం, అక్కడ అది కాలేజ్ ఎవరిదైనా సరే కూల్చేస్తాం, అది చెరువులో ఉన్న ప్రాంతం. కానీ విద్యార్థుల భవిష్యత్తు దెబ్బతినకుండా owaisi కి కొంత టైం ఇచ్చామంటూ ముఖ్యమంత్రి revanthreddy కూడా కామెంట్ చేశారు.
అంటే బండ్లగూడలోని సల్కం చెరువును ఆక్రమించి నిర్మించిన owaisiకి చెందిన akbaruddin owaisiకి చెందిన ఫాతిమా కాలేజ్ను కూల్చివేయడం తథ్యం. ఈ కాలేజీపై చాలా ఫిర్యాదులు వచ్చినాయి. గూగుల్ మ్యాప్లో, శాటిలైట్ మ్యాప్లో చూసిన కాలేజ్ను మొత్తం ఆక్రమించుకున్నట్లుగా స్పష్టమైన ఆధారాలు కనిపిస్తున్నాయి. ప్రజల నుండి కూడా ఫిర్యాదులు వచ్చాయి. అధికార వర్గాల నుంచి కూడా దీనికి సంబంధించి hydraకు పూర్తి సమాచారం అందింది. అంటే ఈ కాలేజీని కూల్చివేయక తప్పదు. akbaruddin owaisiకి hydra కొంత టైం ఇచ్చింది. విద్యార్థుల కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలి, ఆ తర్వాత కాలేజీను కూల్చేస్తామంటూ చాలా స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. అంటే పాత బస్తీలో తిరుగులేని రాజకీయం కొనసాగిస్తున్న owaisi సోదరులకు చెందిన ఒక భారీ కట్టడం, ఒక కళాశాల నేలకూలబోతోంది. అది hydra పవర్ అంటే.